Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో జీపీఓలకు సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఈనాడు పేపర్లో రాయడం జరిగింది. ఆ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూడండి, gpo పోస్టులపై అనాసక్తి, రెండుసార్లు నోటిఫికేషన్లు ఇచ్చిన పూర్వ వీఆర్ఏ వీఆర్ఓల స్పందన అంతంతే. ఇక్కడ చూడండి, గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం gpo పోస్టుల భర్తీ చేపడుతుండగా తగినంత మంది ముందుకు రావడం లేదు. రెండు వేల ఇరవైలో అప్పటి ప్రభుత్వం వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి వారిని ఇతర శాఖలకు జూనియర్ అసిస్టెంట్లుగా బదలాయించింది. కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పాలనాధికారుల పోస్టులను కొత్తగా ఏర్పాటు చేసి వ్యవస్థను పునరుద్ధరించేందుకు చర్యలు చేపట్టింది. ఈ మేరకు వీఆర్ఓలు వీఆర్ఏలు జీపీఓలుగా అవకాశం కల్పించేందుకు రెవెన్యూ శాఖ నిర్ణయించింది. అర్హత పరీక్ష ద్వారా ఎంపిక చేపడుతుంది. ఈ ఏడాది మార్చిలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలకు gpo భర్తీ నోటిఫికేషన్ జారీ చేయగా నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది పరీక్షకు హాజరయ్యారు. మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది పాస్ అయ్యారు. ఈ నెల రెండోసారి నోటిఫికేషన్ జారీ చేశారు. గడువు పదహారవ తేదీ వరకు ఇస్తే రెండు వేల నాలుగు వందల యాభై మంది మాత్రమే అప్లికేషన్ చేసుకున్నారు. అసలు ఎందుకు వెనకాడుతున్నారు? రాష్ట్రంలో ఐదు వేల ఒక వంద తొంభై ఐదు మంది పూర్వ వీఆర్ఓలు, మూడు వేల ఆరు వందల ఎనభై మంది పూర్వ వీఆర్ఏలు, అంటే డిగ్రీ అయిపోయిన వాళ్ళు వీఆర్ఏలు జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో gpo పోస్టులను సృష్టించారు. డిగ్రీ లేదా ఇంటర్ విద్యార్హతతో ఐదేళ్ల అనుభవం ఉన్నవారికి అవకాశం కల్పించారు. దీంతో ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్ దొరికింది వీఆర్ఓ మరియు వీఆర్ఏలకు. మొదటి దశలో ఎంపికైన మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది, రెండో దశలో దరఖాస్తు చేసుకున్న రెండు వేల నాలుగు వందల యాభై మంది. ఇక్కడ ఒకవేళ రెండు వేల నాలుగు వందల యాభై మంది అందరూ కూడా ఎంపికైతే ఈ ఎగ్జామ్ ద్వారా ఐదు వేల నాలుగు ఐదు వేల తొమ్మిది వందల నాలుగు పోస్టులు మాత్రమే భర్తీ అవుతాయి. యాక్చువల్లీ భర్తీ కావాల్సినవి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు. ఇందులో ఐదు వేల తొమ్మిది వందల నాలుగు పోస్టులు పోతే మనకు మిగిలేవి ఐదు వేల యాభై పోస్టులు. ఈ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపాల్సిన అవసరం కంపల్సరీ అయింది. ఇప్పుడు గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణలో భాగంగా గతంలో వీఆర్ఓలు వీఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి నేరుగా ఎంపికలు చేస్తారని అందరూ భావించారు. కానీ విద్యార్హతల్లో నిబంధన పాత సీనియారిటీ వర్తింపజేయబోమని రెవెన్యూ శాఖ స్పష్టం చేసింది. ఇక్కడ అనాసక్తికి ముఖ్యమైన కారణం ఏంటంటే పాత సీనియారిటీ, అంటే ఇప్పుడు ఉన్నటువంటి జూనియర్ క్యాడర్ జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో ఉన్నటువంటి సీనియారిటీని ఇప్పుడు gpo పోస్టులకు వస్తే వాళ్ళకు కంటిన్యూ చేయము, ఇప్పుడు కొత్త సర్వీసే ఉంటుందని చెప్పారు. దీంతో పలువురు gpo పోస్టులకు ఆసక్తి చూపడం లేదని రెవెన్యూ సంఘాలు చెబుతున్నాయి. అర్హత పరీక్షల్లో ముందుకు ర్యాంకుల వారిగా ముందు ర్యాంకుల వారికే సీనియర్ అసిస్టెంట్గా భవిష్యత్తులో మొదట పదోన్నతి దక్కనుంది. దీంతో గతంలో వీఆర్ఏలుగా ఉన్న ఉన్నవారి కింద వీఆర్ఓలు పనిచేసే పరిస్థితి వస్తుందన్న చర్చ కొనసాగుతుంది. ఈ కారణాలతో gpo పోస్టులకు ఎక్కువ మంది ముందుకు రావట్లేదు సమాచారం. ఈ విషయమై ట్రేసా రాష్ట్ర అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి స్పందిస్తూ సీనియారిటీని వదులుకోవడం పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలకు ఇష్టపడడం లేదని, జీపీఓలకు గ్రేడ్లు ఏర్పాటు ఏర్పాటు చేసి మిగిలిన వారికి అవకాశం కల్పించాలని సూచించారు. రెవెన్యూ శాఖలో సీనియర్ అసిస్టెంట్లుగా పదోన్నతులు కల్పించే సమయంలో జీపీఓలకు ఫార్టీ పర్సెంట్ కోటా వర్తింపజేయాలన్న యోచనలో ప్రభుత్వం ఉంది. ఈ మేరకు భూ పరిపాలన ప్రధాన కమిషన్ రెవెన్యూ శాఖకు తాజాగా ప్రతిపాదనలు కూడా పంపించారు. ఇది ప్రస్తుతం gpo పోస్టులకు సంబంధించి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి ఇరవై ఏడవ తారీఖు రోజు దీనికి సంబంధించిన ఎగ్జామ్ ఉంది. ఇప్పుడు కొత్తగా ఎవరైతే రెండు వేల నాలుగు వందల యాభై మంది అప్లికేషన్ చేసుకున్నారో వీళ్ళందరికీ కూడా ఇరవై ఏడవ తారీఖు రోజు ఎగ్జామ్ ఉంది. ఆ తర్వాత రిజల్ట్ ఇస్తారు. ఆ తర్వాత మనకు మొత్తానికి ఐదు వేల యాభై పోస్టుల కంటే ఎక్కువనే ఉండే అవకాశం అయితే ఉంటుంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా. దీనికి డిగ్రీ లేకపోతే ఇంటర్ అర్హత తీసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళు రెడీగా ఉండాలి, మనందరం నిరుద్యోగులం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.